మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నిన్న గౌరవ ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ గారు మాజీ మంత్రి ధర్మపురి నియోజకవర్గానికి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి కొప్పుల ఈశ్వర్ గారి గురించి అనుచితమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. రాజకీయాల్లో వచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకోవాలి కానీ ఈ విధంగా అభియోగాలు చేయడం, తర్వాత చులకనగా మాట్లాడడం ఏదైతే ఉందో దానిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా 18 మాసాలు అవుతుంది కాంగ్రెస్ సర్కార్ ఏర్పడి, ఇప్పటి వరకు కూడా తట్టెడు మట్టి తీసినటువంటి పాపాన ఈ కాంగ్రెస్ పార్టీ పోలేదు. రాష్ట్రంలో కానీ తర్వాత ధర్మపురి నియోజకవర్గంలో కానీ స్విచ్ ఆఫ్ చేసినట్టు ఎక్కడి అభివృద్ధి కార్యక్రమం అక్కడ ఆగిపోయింది. ఏదన్నా నడిస్తే అరకొర పనులు NREGS కు సంబంధించినవి తప్ప వేరే ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగడం లేదు. ముఖ్యంగా నిన్న కొప్పుల ఈశ్వర్ గారి గురించి మాట్లాడుతూ అసలు నువ్వు ఏం పని చేయాలి అన్నటువంటి మాట ఇవాళ లక్ష్మణ్ కుమార్ గారు మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. 2009లో ఈ ఎస్సీ నియోజకవర్గంగా ఏర్పడి కొప్పుల ఈశ్వర్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా రావడం, 14లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం, 14 తర్వాత 60 సంవత్సరాల నుంచి కానటువంటి పనులన్నీ కూడా కావడం అనేది కళ్ళ ముంగట కనిపిస్తూ ఉంది. ఇవాళ ధర్మపురి ఒక కుగ్రామం లాగా అంతకుముందు ఉంటుండే. మేము కూడా ఇక్కడ ప్రజాప్రతినిధులుగా 20 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాం. ఏ పని చేద్దామన్నా కానీ కాంగ్రెస్ గవర్నమెంట్లో అసలు ఎటువంటి నిబంధనలు కూడా ఒప్పుకోకపోతుండే. ఇవాళ ఈ ఊరికి సంబంధించి చింతామణి చెరువు ఒక మురికి కూపన్ లాగా ఉంటుండే, తమలకుంట అనేది ఒక మురికి కూపన్ లాగా ఉంటుండే. ఇవాళ ఏ పని చేద్దామన్నా గతంలో కాంగ్రెస్ సర్కారు ఉన్నప్పుడు గ్రామ పంచాయతీ డబ్బులతోటి ఒక ట్రాక్టర్ కొనుక్కుంటాము, మాకు ఇబ్బంది అవుతున్నది చెత్త తీయడానికి అన్నా కానీ అప్పుడు ఆ సర్కారు పర్మిషన్ ఇవ్వలే. కానీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ధర్మపురి గ్రామాన్ని మున్సిపల్ చేసుకున్నాం, ఒక జేసీబీ కొనుక్కున్నాం, తర్వాత ట్రాక్టర్లు, ట్యాంకర్లు, ఇవాళ అనేక రకాలైనటువంటి వసతులు తీసుకోవడం జరిగింది. ఇవాళ ఒక్కసారి ఆలోచన చేస్తే ఈ నియోజకవర్గానికి సంబంధించి 1,00,000 ఎకరాలకు నీళ్లు ఇచ్చినటువంటి ఘనత కొప్పుల ఈశ్వర్ గారిది, కేసీఆర్ గారి నాయకత్వంలో ఇవాళ ధర్మపురిలో గతంలో ఎన్నడూ రానటువంటి నీళ్లు రావడం జరిగింది. తర్వాత మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్లా పెట్టడం, అంతేకాకుండా అడిషనల్ సోర్స్ కొరకు మీరు ఎప్పుడో కమిషన్ల కొరకు కాంగ్రెస్ గవర్నమెంట్ బోల్ చెరువు దగ్గర పెట్టినటువంటి ఒక సంపు, తర్వాత ఆ మోటార్లు కూడా ఎవడో ఎత్తుకపోయింది అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో, దాని అంతటిని కూడా 2 కోట్ల రూపాయలతోటి పునరుద్ధరించి ఇవాళ ధర్మపురిలో రోజు నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది బీఆర్ఎస్ గవర్నమెంట్. ఇవాళ ఈ సంవత్సరం నరగా మీరు చేసినటువంటి ఒక పని చెప్పండి. ఇంకా అధ్వానం ఏంటంటే ఆ చేసే అరకొర పనులు మీ కార్యకర్తల భవిష్యత్తు కొరకో లేకపోతే ఇంకో దాని కొరకో కానీ 4 ఇండ్లు ఉన్నది కూడా ఎక్కడన్నా రోడేసుడు. ఇవాళ చూస్తా ఉంటే ఊరు మధ్యలో వేల మంది ఉన్న దగ్గరనేమో ఎటువంటి పనులు నడస్తలేవు, ఊరవతల 4 ఇండ్లు 3 ఇండ్లు ఉన్న దగ్గరనేమో ఇవాళ మేము రోడ్లు వేస్తామని చెప్పి కంకర అక్కడ, ఇసుక ఇంత, అక్కడ ఇంత, ఇక్కడ ఇంత వారు వస్తూ ఉన్నారు. ఇవాళ లాస్ట్ మా ప్రభుత్వం దిగిపోయే ముందు మా మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ వీళ్ళంతా కూడా ఆ రోజు పంపినటువంటి ప్రపోజలే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తున్నాయంటే, వాటర్కి నిధులు వస్తున్నాయంటే మేము పంపినటువంటి ప్రపోజలే ఈరోజు దాదాపు 18 కోట్ల రూపాయలు ఇవాళ ఆ పనులనే టెండర్లు పిలుచుకొని ఇవాళ మళ్ళా ఆ పనులు మీరు చూపించుకుంటా ఉన్నారు. ఈ మొత్తం ప్లాన్ కూడా బోల్చెరువు దగ్గర నుంచి ధర్మపురి దానిక మరొక పైప్ లైన్, తర్వాత ఇక్కడ మార్కెట్ల ఓ ట్యాంక్ కట్టేది, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు వస్తే వాటిలో మేము పెట్టినటువంటి ప్రపోజలే ఇప్పుడు నడుస్తూ ఉన్నాయి. మేము ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఇవాళ మీకు ఒక అవకాశం వచ్చింది, సర్కారు మీదే ఉంది, మీరే ఎమ్మెల్యేగా ఉన్నారు, అభివృద్ధి కార్యక్రమాలు చేయరు, ఎవరద్దంటున్నారు? ఇవాళ ధర్మపురి ఎటు పక్క చూసినా కానీ నాలుగు దిక్కులో కూడా రోడ్లు కంప్లీట్ చేసినాం. ఇవాళ అంతకుముందు ఏంటంటే ఒక వెహికల్ వస్తే ఇంకో వెహికల్ పోరాకపోతుండే. ఇవాళ కష్టపడి ప్రజలందరినీ మెప్పించి ఉన్నటువంటి కొంత ఇబ్బంది అయింది, పర్సనల్ గా కూడా మాకు లీడర్లకు ఇబ్బంది అయింది, కొంత రోడ్డు వెడల్పులలో అక్కడిక్కడ ఇబ్బంది అయింది. అయినా కానీ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఇవాళ కొంత కార్యక్రమాలు చేసుకోగలిగాం. అప్పుడు కూడా దేవస్థానానికి సంబంధించి ఆ ల్యాండ్ ఎక్వేషన్ అయినా కానివ్వండి, తర్వాత రోడ్డు వెడల్పులో కానివ్వండి, అప్పుడు కూడా మీకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు మీరే అడ్డుపుల్లలేసారు, కోర్టుకు పోయింది కూడా మీరే. ఇప్పుడు అందరికీ తెలుసు, ధర్మపురిలో ఉన్నటువంటి అందరికీ తెలుసు, ఇవాళ స్టేలు తెచ్చింది ఎవరో కూడా తెలుసు. కాబట్టి అప్పుడేమో అభివృద్ధిని అడ్డుకున్నారు, ఇప్పుడు మీకు అవకాశం వచ్చింది చేయరు మేమని అంటున్నామా? సంవత్సరం నరగా మాకు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరము కూడా ఏమంటలేము, మీరు ఎంత చేస్తారో అభివృద్ధి చేయరు. కానీ అసలు ఏం చేయలే కొప్పుల ఈశ్వర్ గారు అంటే ఇప్పుడు అక్కపల్లి చెరువు ఎవరు చేశారు, చింతామణి చెరువు ఎవరు చేశారు, తమలకుంట ఎవరు చేశారు, ధర్మపూర్లో 2 కోట్లతో మార్కెట్ ఎవరు కట్టారు, ఇవాళ ఈ రోడ్డు వెడల్పు ఎవరు చేశారు, లైట్లు ఎవరు పెట్టారు? అసలు మేము చెయ్యని కార్యక్రమం ఏంది? ధర్మపూర్లో కానటువంటి అభివృద్ధి ఏంది? కాబట్టి మేము చేసినాం, మేము ఒక మూరెడు పని చేస్తే మీకు చాతనైతే జానెడు పని చేయరు, ఏ పని చాతనైతే లేదు మీకు. ఉల్టా ఉల్టా అనుడు అనేది ఏదైతే ఉందో మీరు చేసేదల్లా ఒకటే. 18 మాసాలుగా మేము అబ్జర్వ్ చేసేది కాంగ్రెస్ పార్టీ ఘనత ఏంటంటే పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకున్నాడు, ఏ కార్యక్రమాలు చేసుడు, చిన్న లీడర్ మొదలుకొని పెద్ద లీడర్ దానక పోలీస్ స్టేషన్లలో పోవుడు, పోలీసు వాళ్ళతోటి వాళ్ళను వీళ్ళని అందరినీ కూడా అది చేసుడు, ఎవడన్నా ఫేస్బుక్లో చిన్నగా పోస్ట్ పెడితే ఎస్ఐ ఫోన్ చేసుడు, లేకపోతే ఇంకోటి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తే కానిస్టేబుల్ ఇంటికి పంపుడు, ఇవి ఆ కార్యక్రమాలు చేసేది మీరు. ఇంతకు మించి మీరు చేసేటువంటి ఏ కార్యక్రమం కూడా లేదు. ఇవాళ అధ్వానమైనటువంటి పరిస్థితి. ఇవాళ మీరు ఏమన్నారండి లక్ష్మణ్ కుమార్ గారు, మీరు దేవస్థానం ముంగట మీరు చెప్తారు కదా లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ముంగట మీరు బాండ్ పేపర్ మీద రాసిచ్చిర్రు, 2500 రూపాయలు ప్రతి మహిళకి ఇస్తామని చెప్పి రాసిచ్చిర్రు, 4000 రూపాయలు పెన్షన్ వేస్తామని చెప్పి రాసిచ్చిర్రు, అందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పి రాసిచ్చిర్రు. మీ 6 గ్యారంటీలు ఎటు పోయినాయండి? 6 గ్యారంటీలు మీరు వాటి మీద ఫైట్ చేయండి. ఏదున్నా ఇక్కడ కొప్పుల ఈశ్వర్ గారి తిట్టుడు, లేకపోతే టీఆర్ఎస్లను పోలీసులను పెట్టి బెదిరించుడు, లేకపోతే ఇంకోటి చేసుడు, ఇవి ఆ కార్యక్రమాలు. కాబట్టి ఇప్పటికైనా మేమేం డిమాండ్ చేస్తూ ఉన్నామంటే గతంలో చేసినటువంటి పనులకు ఇవాళ మీరు అదనంగా పనులు చేయరు, ఇంకా ఫెసిలిటీస్ తెప్పిరి. ఇవాళ మీరు అన్నారు ఎస్ రెవెన్యూ డివిజన్ అన్నారు, తేన్రి, ఎవరు వద్దంటారు, మేమే స్వాగతిస్తాం. ఇవాళ మీరు బస్ డిపో అన్నారు, తేన్రి. మీరు పర్సనల్గా చాలా హామీలు ఇచ్చారు. ఇవాళ 2009 నుంచి మీరు ఇక్కడే ఉన్నారు, చాలా రకాలైనటువంటి హామీలు ఇచ్చారు, అవన్నీ కూడా నెరవేర్చుర్రి. ఇవాళ నైట్ కాలేజ్ గురించి కూడా ఇంత మా రామన్న గారు గుర్తు చేశారు. నైట్ కాలేజ్ గురించి ఎప్పుడు తరలిపోయిందండి? నైట్ కాలేజ్ ఏ ఒక్కనాడు కూడా తరలిపోలే. ఈ ప్రిన్సిపాల్ ను, ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ ను స్టూడెంట్స్ లేరని చెప్పి అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎస్ఆర్ఆర్ కాలేజ్ కరీంనగర్ కు ట్రాన్స్ఫర్ చేస్తే అప్పుడున్నటువంటి మంత్రి గారు స్వయంగా అప్పుడున్నటువంటి నవీన్ మిట్టల్ దగ్గరికి కూర్చొని ముగ్గురుండని నలుగురుండని ధర్మపురి నుంచి తరలిపోవడానికి లేదు అని చెప్పి తిరిగి ఆ ప్రిన్సిపాల్ మళ్ళీ ఇక్కడికి పంపించింది నిజం కాదా? నలుగురు పిల్లలతోటి కూడా నలిపినామండి. అప్పుడు గవర్నమెంట్ నుంచే జీతాలు వచ్చినాయి, ఇంకా దేవస్థానాల నుంచి కాదు. నలుగురు పిల్లలున్నా ఐదుగురు పిల్లలున్నా కానీ నడపగలిగినాం అప్పుడు. కాబట్టి మేము అనేది ఏంటంటే మీరు చేసేంత అభివృద్ధి చేయరు. మేము దేనికి కూడా వ్యతిరేకం కాదు. మీరు చేసే ఏ ఒక్క పనిని కూడా మేము అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తలేము. గతంలో మీ నాయకులందరూ కూడా అడ్డుపడ్డారు అభివృద్ధికి, కానీ మేము ఎవరం కూడా అడ్డుపడడానికి లేదు. మీరు ఎంత అభివృద్ధి చేస్తారో అభివృద్ధి చేయరు. కానీ కొప్పుల ఈశ్వర్ గారు ఏం చేయలేదంటే మరి చేసిందంత వరకు 2014లో బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది, మొన్నటి దానిక కూడా సంవత్సరంన్నర కింది దానిక కూడా.